తెలుగులో ప్రధాన మీడియాతో పాటు డిజిటల్ మీడియా కూడా తనదైన ముద్ర చాటుతోంది. ముఖ్యంగా కొన్ని వెబ్సైట్లు సైతం మెయిన్ మీడియాకు తలదన్నే రీతిలో ఉంటాయి. అందుకే రాజకీయ పార్టీలు సైతం ఈ వెబ్సైట్లను పెంచి పోషిస్తున్నాయి. అయితే తెలుగులో ఉన్న టాప్ పొలిటికల్ వెబ్సైట్లో గ్రేట్ ఆంధ్ర ఒకటి. నిత్యం ఆ వెబ్సైట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూల కథనాలు వస్తుంటాయి. అందుకే ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆ వెబ్సైట్ను వీక్షిస్తుంటాయి. చివరకు పార్టీ విధానాలు, పార్టీ వ్యూహాలు తెలుసుకునేందుకు ఆ వెబ్సైట్ను ఆశ్రయిస్తుంటాయి. అయితే ఇటీవల గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్ రూటు మార్చినట్లు కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఒక్క రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేలా ఉంది. జగన్మోహన్ రెడ్డితో పాటు పార్టీని కీర్తిస్తూనే కొంతమంది నేతల వ్యవహార శైలిపై మాత్రం వ్యతిరేక కథనాలు రాస్తోంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిమానులకు ఎంత మాత్రం రుచించడం లేదు. తాజాగా గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లో Sajjala Ramakrishna Reddy, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిలకు వ్యతిరేకంగా కథనం వచ్చింది. ఆ కథనాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తట్టుకోలేకపోతున్నాయి. ఇటీవల మంగళగిరిలో జరిగిన ఓ మీడియా కాన్క్లేవ్లో ఆ పార్టీ సీనియర్ నేత Sajjala Ramakrishna Reddy పాల్గొన్నారు. అమరావతి రాజధానికి అనుకూలంగా వ్యాఖ్యానాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అమరావతి నుంచి పాలన సాగిస్తారని, రైతుల నుంచి సేకరించిన ప్లాట్లను అభివృద్ధి చేసి ఇస్తారని చెప్పుకొచ్చారు Sajjala. అయితే ఇప్పటికే అమరావతి విషయంలో వ్యతిరేక ధోరణితో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ మీడియాలో వస్తున్న కథనాలే దానిని తెలియజేస్తున్నాయి. అయితే Sajjala పార్టీ లైన్ దాటి తన వ్యక్తిగత అభిప్రాయాన్ని పార్టీ అభిప్రాయంగా మార్చేశారని జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు గ్రేట్ ఆంధ్రాలో కథనం వచ్చింది. అంతా నీ ఇష్టమేనా అన్నట్టు జగన్ తీవ్ర స్థాయిలో నిలదీసినట్లు ఆ కథనం సారాంశం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో బలంగా వెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు ఉన్నట్లు గ్రేట్ ఆంధ్ర కుట్ర చేస్తోందని ఆ పార్టీ అభిమాన నేతలు మీడియా ముందుకొచ్చి ఖండిస్తున్నారు. గ్రేట్ ఆంధ్రాపై సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఇదేం జర్నలిజం అని మండిపడుతున్నారు. కొద్ది రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి విషయంలో సైతం ఇదే తరహా కథనాన్ని రాసుకొచ్చింది గ్రేట్ ఆంధ్ర. అమరావతిపై జగన్మోహన్ రెడ్డి విషం చిమ్ముతున్నారని తీవ్ర పదజాలం వాడింది. అడ్డగోలుగా మాట్లాడుతున్నాడని, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా వ్యవహరిస్తున్నారని కూడా చెప్పుకొచ్చింది. కథనంలో జగన్పై కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కానీ ఈ తరహా కథనాలు రాసేది కాదు గ్రేట్ ఆంధ్ర. అయితే గ్రేట్ ఆంధ్ర మారిన వైఖరిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓ నేత అయితే ఒక ప్రత్యేక వీడియోలో తన ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరి మెప్పు కోసం ఇలాంటి రాతలు రాస్తున్నారని అనుమానం వ్యక్తం చేశారు. మొత్తానికైతే ఇప్పుడు గ్రేట్ ఆంధ్ర అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఎంత మాత్రం రుచించడం లేదు.
వేటు news కాంక్లేవ్ అనేటువంటి ఒక కాంక్లేవ్ కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులుగా మా పార్టీ కోఆర్డినేటర్ Sajjala Ramakrishna Reddy గారు, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన గారు హాజరు కావడం జరిగింది. అక్కడ ప్రతినిధులు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకి పార్టీ తరపున రాజధాని గురించి, అప్పుల గురించి, పార్టీ క్యాడర్ గురించి మాట్లాడడం జరిగింది. దాన్ని గ్రేట్ ఆంధ్ర అనేటువంటి వెబ్సైట్ వాస్తవాల్ని కథనాలు రాస్తూ ఒక ఆర్టికల్ లో ప్రచురించింది. అది చూస్తే నేను చాలా ఆశ్చర్యానికి గురేసింది. ఎందుకంటే ఈ కోవర్ట్ జర్నలిజం చేసేటువంటి ఆ వెబ్సైట్ తరచూ ఈ మధ్య మా పార్టీలో ఏదో వర్గాలు ఉన్నాయని, విభేదాలు ఉన్నాయి, కొంతమంది వ్యక్తులను టార్గెట్ చేసుకుని పార్టీని పార్టీ సానుభూతి పరుడుగా ముద్ర పొందుతూ పార్టీలో ఏదో జరుగుతున్నట్టు లేని అభూత కల్పనలను కొంతమంది టార్గెట్ చేసుకుని రాస్తున్నటువంటి గమనించాం. ఇది పూర్తిగా అవాస్తవము. మీరు ఏం ఆనందం పొందుతున్నారో, ఈ కోవర్ట్ జర్నలిజం ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదు.
మీరు వేరే వాళ్ళకి వ్యక్తిగతంగా ప్రయోజనాలు చేయడానికి, పక్క పార్టీల వాళ్ళకి ప్రయోజనాలు చేయడానికి వాళ్ళతో కుమ్మక్కయ్యారా లేదా చిల్లర తీసుకున్నారా, అది ఏం చేశారో వాళ్ళకు ప్రయోజనం చేసే విధంగా మీ యొక్క ఆర్టికల్స్ గమనిస్తూ ఉన్నాం.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.